సెప్టెంబర్ నెలలో సింహరాశి వారికి మాస ఫలితాలు. రాశి చక్రంలో అన్ని గ్రహాలు సింహరాశి ప్రభావంలో ఉన్నవి. అవి ప్రధానంగా సూర్యుడు మరియు కుజుడు ప్రభావంలో ఉన్నాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. విదేశాల్లో ఉన్నవారు తిరిగి వస్తారు. వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశాలు ఉన్నవి. శుభవార్త వింటారు. అన్ని గ్రహాలు సింహరాశి ప్రభావంలో ఉండి అవి ప్రధానంగా సూర్యుడు మరియు మరియు కుజుడి ప్రభావంలో ఉన్నాయి. అందువలన మీరు ఏ వ్యాపారంలో ఉన్నా సింహరాశి వారికి ఈ నెల ఆదాయం పెరుగుతుంది. వీరికి కూడా మంచి జరుగుతుంది. ఈ నెల ముఖ్యంగా వైద్యం, రసాయన మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవారికి అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ నెల ప్రభుత్వ ఉద్యోగులకు అద్భుతంగా ఉంటుంది. బృహస్పతి వ్యక్తిగత జాతకంలో ఆరో ఇంట్లో మరియు లగ్నంలో సంచారం చేస్తే ఫలితాలు మరింత అద్భుతంగా ఉంటాయని చెప్పవచ్చును. ఈ నెల ప్రైవేటు ఉద్యోగులకు కూడా మంచిగానే ఉంటుంది. కానీ కేతు సంచార ప్రభావం వల్ల వారు ప్రతిదానికి చిరాకు పడతారు. ఈ వైఖరి తగ్గితే ఫలితాలు మెరుగ్గా ఉంటాయని చెప్పవచ్చును. ఇక షేర్ మార్కెట్ వ్యాపారం చేసేవారికి కూడా ఇది మంచి సమయం. అయితే నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. వ్యక్తిగత జాతక చక్రంలో ఐదు మరియు ఎనిమిదిల అధిపతులు బలహీనంగా ఉంటే నిపుణుల సలహాలు తీసుకోవడం ఖచ్చితంగా మంచిది. శుభం. ఇక సహజంగానే ఈ నెలలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. అయితే డయాబెటీస్, బీపీ మరియు మూత్రపిండాల సమస్యలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారికి ఏదైనా ఆరోగ్య సమస్య ఎదురైతే వెంటనే వైద్యుని సంప్రదించడం మంచిది. శుభం.